నమస్కారం నమస్కార మాతేరగల యాన్ని తిలక్ రాజ్ ఇచారులే మాతేజీ ఏనాడలో ఈ విచార మస్తు జనకే నేరు కొంచెం క్యూరియాసిటీ దైవద తరయర్దు పూ బోరుడు మల్లి బోరుండు పింగార బరుడు ఇంచిన మాత ముందు ఏతు సత్య ముందు దైవ కార్ణికనా అత్తు నెత్తవలైడ్ సైన్స్ దాదాదు అనుపడు నెత్తౌలైడ్ప్పన వైజ్ఞాికతాదాద అనుపండు ఈ చిత్తిన మత గొందల సుమారు జనకుండు సుమారు వర్షవర్ దుంబు వర్షర్ తుంబు ఈ ఉత్తర కన్నడ మత ఈ పూజ మనకు పూబూర్ను ఈ చిత్తిన మత నమ్మ వీడియో తు ఒందుబైద దేవేర్న ఉత్తర కన్నడ కన్నడదంచు జాస్తిత్త అవుంత కాలక్రమేణ ఆనగా నమ్మ దక్షిణ కన్నడ ఉడుపి ఈ సైడ్లోంతే పూబూర్ణ మత శురు దేవేర్న తర జాస్తి దైవత తర పూబూర్ణం చిత్తిన మత విచారలు శరు అపండ ఈ పూబూర్ణ శుభద సంకేతన తశుభద సంకేత అంటే ఆళ్ళ ఎడ్డన అందు విచార పూబూర్న విచార ఎడ్డనెకెన్నగా వంజు మనుష్య ఒంజు వ్యక్తి బతుకడు మస్తు సోతదుప్పే ఫైనాన్షియల్ సోతదుప్పే ఫ్యమిలిది విచారడు సోతదుప్పే జోకల్న విచారడు పూర మాత కలయొందు ఆ దైవద ఎదుర్బోదు ఓ ఉంజు దైవదె ఎదుర్బోదు ఆయన అమ్మిన చిన్న దైవ ఆ దైవదెదురు అంత ఆయన పూర కల ఎన్నొట్టి ఈ రుణరత అందు పన్నగా ఆ తరదు పూబూరుడు ಅವು ಯಾಕೆ ಭರವಸೆ ಕೊರಪನು ಬದುಕೆರೆ ಯಾನ್ ಉಲ್ಲೆ ನಿನ್ನೊಟ್ಟಿಗೆ ಪಂಪಿನ ಚಿತ್ತಿನ ಭರವಸೆ ಯಾಕೆ ಕೊರಪ ನಂಬಿಕೆನೇ ಜೀವನ ನಂಬಿಕೆ ಇರ್ದು ಮಾತ್ರ ಬದುಕೆರೆ ಸಾಧ್ಯ ಅಂದು ಪರಸರು ಆಂಡ ಕನ್ಫ್ಯೂಷನ್ ಕನ್ಫ್ಯೂಷನ್ಲ ಆ ಪೂ ಬಲತ ಸೈಡ್ ಇರ್ದು ಬುಂಡಾ ಬದುಕ ಪನ್ಪಿನ ಭರವಸೆ ಕೊರಪು ಅವು ಎಡದ ಸೈಡ್ ಇರ್ದು ಬೂರುಂಡ ಆಯ್ಕೆ ಕೂಡ ಕನ್ಫ್ಯೂಷನ್ ಷ ದೈವ ಮುನಿಂಡ ದೈವನ್ನೊಟ್ಟಿಗೆ ಇಜ್ಜ ಅವ್ರು ದೈವ ಪ್ರಸಾದ ಕೊರಪಿನ ಎಲ್ಲ ಪಾದ ಗ್ರಾಚಾರ ಸರಿ ಜೀರ ಕಂಚಾ ಪುಣಿಂಚಾ ಪನ అబ్బా కూడా భారవాసపోయలేడు నెట్ పాజిటివ్లో ఉండు నెగిటివ్లో ఉండు పూబూర్న విచారాడు ఒక ఈ పూబూర్న తులే మలమల్ల దేవస్థానం మాత బూరొచ్చి కటిలాదుపు ముఖాంబిక క్షేత్ర అదుపు ఉజ్జయిని అదుపు తిరుపతి అదుపు ఇంచు తిను మలమల్ల క్షేత్రుడు మాత పూబూర్న బారిక అమ్మి లోకల్ క్షేత్రుడు మాత పూబూర దుప్పుడు తులే పూబూర్న విచార తనికులు పూజ మతారు ఇల్లాడు శుక్రవారద పూజన అత మంగళవారద పూజన అతను సంక్రాంతి పూజన పూ మల్ పూజ పూ మల్పు నికలు పూజ మల్పనగా ఆ పూ దేవేన తరద దైవ తర బూరు ఆ దైవద ఆశీర్వాదండు నికలనొట్టికి దైవ ఉండు అందర్థ అవే పూ యాపల బూర అంది ఒంజ కడే కలవ కడ ఉండు యాపల పూ బూరు అందు ఏర్కై ముగినా పూ బూరు ఉంటుంది ఐటు దాదనకి మిక్స్ ఉండు అందర్థ అవు దాదాటిస్ ఉప్పు దేపండ వ్యాపల బూరే సాధ్య ఇచ్చి పూ ఇత కొంచు వ్యక్తి అంటే పూబూరిని ఎట్ల నికుల్లా తెరి పూపూర్ణ దైవ ఉండ అతను దేవ్యూరు ఉల్ేరు అందర్థ బట్ పూరా విచారో సత్య ఆపుడు నికులు ఇత కై ముగారు ఎంకి ఇల్లాడు పూబూరుండు అంది ఇల్ ఆపుడు యాప ఆపుడు అవి నెంచెన్ నికులు అంద్ ఇల్లు ఆపినకెన్న ఆశీర్వాదం యాప ఆపుడు నికులు అంచ ప్రశ్న ఇత నిల జాతక అంత చెప్పడాప్పు పూబూరి పెట్ట జాపుడా ఇచ్చి అంచే అది పూర విచార అట్లా నికులు గొందలడుబురు వారు పూబూర్ణ విచారాడు ಓವೇನು ನೋಡು ಒವೇನು ದೇವ ಅಡಕೆನು ಒವೇನು ಜ್ಯೋತಿಷ್ಯಡಕ್ಕೆ ನೋಡು ಓವೇನು ಪೂಬೂರ್ನೋಕೆನೋಡು ತೆರೆಯುವನ್ನೇ ದಯಪ ತೆರೆಯರು ಅರೆ ಕೊ ರಿಕ್ಷ ದೆಪ್ಪಡಿತ್ತನಿಗೆ ರಿಕ್ಷ ದಪ್ಪೋಡಿತ್ತನಗೆ ಯಾರು ರಿಕ್ಷ ದೆಪ್ಪುನೊಂದು ಕೇಂದ್ರ ಒಂಜಿ ಕಡೆ ರಿಕ್ಷ ದೆಪ್ಪೋಡಿ ಆನಂದ ದೈವದಿದ್ರು ಕೇಂದ್ರ ಪದ ಫಸ್ಟ್ ತಪ್ಪು ಮೇರು ಮೇರ್ನ ಜಾತಕಡ್ ಜಾತಕಡು ಏನಕ್ಕೆ ಹೆಂಗೆ ಎಂಗೆ ವಾಹನ ಭಾಗ್ಯ ಉಂಡ ವಾಹನ ದಪ್ಪನ ಗರ್ಭಪತ್ತು ಜಾತ ತೂದು ಅನ್ಪ ரிஷா தப்பு ஆ தைவாத பண்ட அவள் தைவாதவள் பனியர் தைவ பண்ட அவள் பிரசத கொடுப்பினார் பனியாக தெப்போடு ரிஷா ஓ தெப்போடு ரிஷா பொசத்து தெப்போலேருந்து பனியரு ரிஷா தஞ்சு வாரண்ண ரிஷா பல்ட்டியானே ஆரே விசாரண்ட பண்ணியே ரிஷா பல்ட்டியானே குட போயரு குட ஏன் சரி மல்து கண்டு குட பல்ட்டியாண்ட் அப்பேரு காரண நமனே காரண நங்க ஓவிய ஓலு கே நடுவது கத்துஞ்சு நிகழ்க்க ரிஷா தெப்போடித்தண்ட ஆஸ் ஆ யோக உண்டா ஜாத்தாதி ஓ நடுத்து நிகழ கர்ப்புண்டா ಒಂದೇನು ಕೇಂದ್ರ ಪೋತುಂಡ ಲೋಸ ತಂದು ಒಂದು ಪೂರೆಕ್ಲ ದೈವ ದೇವರು ಇಲ್ಲಿರು ಪೂರೆಕ್ಲ ದೈವ ಡ್ಯಾಂಕ್ ಐ ಮುಗಿದು ಪಾಪೆ ಆ ಪುಜಿ ಬಿಸ್ನೆಸ್ ಮಲ್ ಪರ ಕೇಂದೇ ಪೋಡು ಪೂ ಬೂರ್ನವ್ಲು ಪೋದು ಏನು ಬಿಸ್ನೆಸ್ ಮಲ್ಪ ಬಿಸ್ನೆಸ್ ಮಲ್ಪನಾಗ ಏನಕ್ಕೆ ಆಪು ಅಜ್ಜ ಅಂದ್ರೆ ಪೂ ಬೂರು ಉಂಡ ಅವು ಆಪು ಒಂದು ಆಪು ಏನು ದೈವ ನಿನ್ನಟ್ಟಿಗೆ ಉಳ್ಳೆ ಅಂಡ್ ಯಾಪ ಮಲ್ಪೋಡು ಆ ಬಿಸ್ನೆಸ್ ಪ್ರಾರಂಭ ಯಾಪ ಐಕ್ ಒಂದು ಶುಭಗಳಿಗೆ ಯಾಪ ಒಂದೇನು ಮಾತ್ರ ನಮ್ಮ ತೆರಿಗೆ ನೋಡು ಅಂಚಾದು పూ ఊరిన విచారడు సైంటిఫిక్లో ఉండునట్టు కొంత మూఢ నమ్మికలో ఉండు మాత కడే పూ బూరుడు మాత సల గడి గడి పూ బూరును పందండావులు దాదాపు బేత విచార నికులు పూజ మలుపునాక పూరుండ అవు భక్తి నికులు బేత కడే పోదు కైమిగంది ఉప్పునాక యాపల పూరొందిను వరపూరుండ అందు అవు నంబిక నిక నోటికే అదయో ఉండు పనిపినంచి నమ్మిక గడి గడి పూరొంది అయితలే దాదాపు ట్రిక్స్ ఉప్పు అంచాదు నమ ತುಳುನಾಡ್ದಕ್ಕಲು ಹೆಚ್ಚು ಮೂಢನಂಬಿಕೆಗೆ ಬಲಿಯ ಒಂದು ಮೂಢನಂಬಿಕೆ ಬಂದರೆ ನಮ್ಮ ಮೂಢನಂಬಿಕೆಯನ್ನು ಒರಿತೊಂದು ಜಾಸ್ತಿ ಮೂಢನಂಬಿಕೆಗೆ ಬಲಿಯಾವಂದೆ ನಮ್ಮ ಇಲ್ಲದ ಶಕ್ತಿನೇ ನಮ್ಮ ಗ್ರಾಮದ ಶಕ್ತಿನೇ ನಮ್ಮ ಎನರ್ಜಿದ ಉಲಾಯಿ ನಮ್ಮ ದೇಹದ ಉಲಾಯಿ ಓ ಶಕ್ತಿ ಉಂಟು ನೆನ್ನೋಡು ತುಲೆ ಆತ್ಮಬೇತೆತ್ತು ಪರಮಾತ್ಮ ಬೇತೆತ್ತು ಆತ್ಮೇನೇ ಪರಮಾತ್ಮೆ ಪರಮಾತ್ಮನೇ ಪರಮೇಶ್ವರ ಬಂತೇನೆ ಚಿತ್ತಲೆಕ್ಕಾಚಾರ ಐಕ್ಯ ಬಂತೇರು ದಾಸಿಯರ್ ನಕ ದೇಹವೇ ದೇಗುಲವಯ್ಯ ಅಂದ್ರೆ ನಿಕಲ ದೇಹನೇ ದೇಗುಲ ನಿಖಲು ದೇವಿಯನ್ನು ಓಲೋಲ್ ನಾಡೋದು ಒಂದು ಜಿ ಮೂಲ ದೇವಿಯರುಳ್ಳೇರು మూర్తి పనిపిన చిత్తిన అవి నంబికె అని చదుపునగా నికల ఆత్మబలం మన మనపులేసురు నిఖో ఆ ఫీల్డ్ అని ఎన్నోని పొక్కడు ఆ ఫీల్డ్ ఆవని వరి ఆయన జాతకడే ఉప్పుచ్చి ఆ బిజినెస్ ఆపుచ్చింది దుప్పను జాతకడే ఆయన గాడి పాడువే అతను ఆయన షోరూమ్ వల్ దైవ దోదు కై ముగినగా పూ బూరుడా ఆయక దైవహణ దైవదాదన ఉంచి పూ బూరు దుప్పిన అకస్మాత్లో బురదు అతను ఆశీర్వాదంలో ఉప్పు ఆ బిజినెస్ మళ్ళు లాస్ అండె అలా ఏమో పూర్ణ పూర్ణంగా పూ బూర్ండు దైవ ప్రసాద కొడుతుండ పూ ప్రసాద్ కొడుతున్నా ఆ జీవి బండ్రే ఇం ఎత్తో కలసలు ఆతిన ఉండు కేతి నెల ఉండు దైవ ప్రేరణ ఇద ఆతి నెల ఉండు అవి బె అంచుక దుంబ జ్ఞాన్ మరొందు వీడియోడ్ల వంతే దుంబ జ్ఞాను నిఖాన్ ఇద శక్తి నిఖాన ఉల్ హడితే ఆత్మబల ఇంచే జాస్తి మతన కలసా తెరీపా అంచేదు నమ్మ ఒంజాత్ దైవద విచార పూరణ దైవ గుహె మన బదులు నమ్మ ఆత్మబలం జాస్తి మలతం ఎంచ మందు బోచనా బలం జాస్తి మొదలు ఫస్ట్ నమన్ నమ్మ నంబుగా దేమ నమ్మ మిత్ర నాకు నమ్మికెజీ వా దైవ శక్తిలో నమ్మకై పుచ్చు అంచమన్ నమ్ము నమ్మ నమ్మందు దైవ దేవ ఆశీర్వాదతో మలతిన చిత్తిన కేస ఫలకర్పుడు పంపిన చిత్తిన విచారాన్ని తెరిపొందు దుంబల ఎడ్డ విచారాన్ని తెరిపారు నీకాల సహకార ఇంచనే కల అభిప్రాయ కమెంట్స్ ముఖా తెలిపాలి అంచిన వీడియోను మాత్ర షేర్ మే నమస్కారం Altyazı <laughs>